వెదకి వెదకి దైత్య వీరులు సాధు పురుషులననప వారి బలములనగిపోయి సిరియు యశము ధర్మంబు ఆయువు భద్రంబు ఆర్యహింస చేత ననగు కాదే. ఇది భాగవతం యొక్క తీర్పు. ఆర్యహింస, ఆర్యులు అంటే భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతున్నవాళ్ళు. వాడు అమాయకుళ్ళ చేతకాని వాళ్ళ కనిపించాడని నువ్వు భక్తుల జోలికి వెడితే ఎన్ని ఇస్తానని చెప్పాడో తెలుసా? వెళ్ళావు కాబట్టి నీకు తెలియదు, నీ బలం అణిగిపోవడం ప్రారంభమైపోతుంది. వెదకి వెదకి దైత్యవీరులు సాధువుల ననప వారి బలములు అణగిపోయి, ఆ వాళ్ళని బాధ పెట్టాను అనుకుంటున్నావు, నీ బలం అణిగిపోతుంది. రెండు, యశము, కీర్తి నశించిపోతుంది. ధనము క్రమక్రమంగా క్రమక్రమంగా కలిసి రావడం పోయి ఐశ్వర్యం మధ్య పతనమైపోతుంది. అందుకే సిరియు, దానితో పాటు యశము, ధర్మంబు, ఆ బుద్ధి వ్యగ్రతని పొందేస్తే ధర్మం పోతుంది మనిషిలో. ధర్మము, ఆయుర్దాయం క్షీణించిపోతుంది భాగవతుల జోలికి వెళ్ళాడు కాబట్టి. స్వర్గము, ఉత్తమ లోకాల్ని పొందడు, శరీరం పడిపోయిన తర్వాత పాపకూపంలో పడిపోతాడు. ఆయు, స్వర్గము, వీటిపోవు, ఇవన్నీ కూడా నశించిపోతాయి. ఎందుచేత? ఆర్యహింస చేత ననగు కాదే. ఆర్యుల జోలికి వెళ్ళి పెద్దలైనటువంటి వారిని బాధ పెడితే ఆ బాధ కారణంగా అన్ని ఉపద్రవాలు వస్తాయి. అందుకే హింస అన్న మాటని అన్వయం చేసుకునేటప్పుడు నీ వలన హింస జరుగుతోందా అని ఆలోచించుకున్నప్పుడు పొరపాటున కూడా భగవంతుణ్ణి నమ్ముకున్న భక్తుల జోలికి వెళ్ళవద్దు. ఆయన పైకి ఎలా కనపడనివ్వండి, కేవలం ఆయన భజన చేసుకునేవాడు కానివ్వండి. ఆయన మహావిద్వాంసుడా, శాస్త్రం తెలిసున్నవాడా, ఇవి కాదు. ఆయన భగవంతుణ్ణి నమ్ముకుని ఎప్పుడూ భగవన్నామాన్ని భజన చేసుకుంటూ కూర్చుంటాడంతే. తొందరపడి ఆయన మీద పరిహాసమాడడం, తొందరపడి ఆయన మనసు ఖేదపడేటట్టుగా ప్రవర్తించడం చెయ్యవద్దు. ఎందుచేత? ఎలా ఉన్నాడన్న దాన్ని బట్టి కాదు, ఆయన భగవంతుణ్ణి నమ్ముకుని ఉన్నాడు. వెళ్లకుండా ఉండు, అదే నీ జీవితానికి మంచిది. కాబట్టి ఆర్యహింస చేత ననగు కాదే. ఇది భాగవతంలో హింసకి సంబంధించినటువంటి విషయం మీద పెట్టి చెప్పినటువంటి పరమాద్భుతమైనటువంటి తీర్పు. అయితే మీరు నన్ను ఒక ప్రశ్న ఇయ్యచ్చు, ఏమండి అయితే భగవద్భక్తులైనటువంటి వారి జోలికి వెళ్ళినంత మాత్రం చేతనే ఇటువంటి ఉపద్రవాలు వస్తాయా అంటే, సామాన్యంగా ఎవరి జోలికి వెళ్ళినా కూడా పాపం మూట కట్టుకుంటాడు. భాగవతుల జోలికి వెళ్ళడం మరింత ప్రమాదకరం. ఏదో బ్యాటరీ లైట్లో 3 బ్యాటరీలు ఉండగా చేయి పెడితే చురుక్కుమండానికి, ఇంట్లో కరెంటు ఉండగా ఫ్యూజులో చేయి పెడితే ధన్మని షాక్ కొట్టడానికి, ట్రాన్స్ఫార్మర్ మీద ఎక్కి ముట్టుకుంటే షాక్ కొట్టడానికి తేడాలు ఉండవండి. 3 షాకులు ఒకలా ఉంటాయా? దేని శక్తి దాందే విద్యుద్ఘాతంలో. కాబట్టి ఏదైనా పొరపాటే, నువ్వు అలా ముట్టుకోకూడదు. కానీ కోరి కోరి ట్రాన్స్ఫార్మర్లు ఎందుకు ముట్టుకుంటావు? అందుకే అది ఎక్కకూడదు, దాని మీద పుర్రె బొమ్మ రెండు ముక్కలు వేశారు. అదే భాగవతంలో పోతన గారు. వెళ్లకు దాని జోలికి, పరమ ప్రమాదం, ఒక జన్మతో పోదు, కొన్ని జన్మలు కట్టి కుడుపుతుంది, ఎందుకురా నీకు? దాని జోలికి వెళ్లకు, అటువంటి హింస చెయ్యవద్దు అన్నారు. ఇది సాధు పురుషుల విషయంలో ఎంత అన్వయమవుతుందో సాధు జంతువుల విషయంలో కూడా అంతే అన్వయమవుతుంది. అది విచిత్రం. అందుకే పరీక్షిన్ మహారాజు గారు మాట్లాడుతూ ఒక మాట అంటాడు. ఆయన కలిపురుషుడి దగ్గర మాట్లాడుతున్నప్పుడు భూదేవి వంక తిరిగి ఒక మాట అన్నాడు. అమ్మా, సాధువులకు జంతువులను బాధించెడి కలుల భంజింపని రాజాధము ఆయు స్వర్గము శ్రీ ధనము వీటిపోవు సిద్ధము తల్లి అన్నాడు. ఎక్కడైనా సరే అమ్మా, రాజైనటువంటి వాడి యొక్క ప్రధాన లక్షణం ఏమిటో తెలుసా? సాధువులకు జంతువులకు. సాధువులైన జంతువులు అన్న మాటకు అర్థం ఏమిటో పోతన గారే చెప్పారు భాగవతంలో. ఏదో వాహినులైన జలంబునందు జలంబు వాహినులందు జలంబు త్రావి అంటారు. ఎవ్వరూ తాగనటువంటి నీళ్లు ప్రవాహంగా వెళ్ళిపోతుంటే అందులో ఉన్న నీళ్లు తాగి, వాసవి అయిన గడ్డి తిని, ఎవ్వరూ తిననటువంటి గడ్డి తిని, అది కూడా గబగబా తిని, బ్రహ్మచారి దగ్గర నుంచి సన్యాసి వరకు తాగడానికి వీలైనటువంటి పాలనిచ్చి, తల్లి లేనటువంటి బిడ్డలు తాగడానికి కావలసిన పాలనిచ్చి, ఇహమునందు నువ్వు చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి అభిషేకం చేయడానికి పంచామృతాల్లో ఒకటైన పాలనిచ్చి, ఆ పాలతో చేసిన పదార్థాన్ని ఈశ్వరుడికి నైవేద్యం చేస్తే అపారమైన ఫలితం ఇచ్చి, ఇన్నిటికి యోగ్యమైన పాలని, పాలలోంచి పెరుగుని నేతిని ఇచ్చి, తన గోమయం తను విడిచిపెట్టినటువంటి పేడ తీసుకొచ్చి భూమి మీద అలికితే యజ్ఞం చెయ్యడానికి కూడా భూమి పవిత్రమవుతోంది. అటువంటి పేడని ఇస్తూ, పంచగవ్యములలో ఒకటైనటువంటి మూత్రాన్ని ఇస్తూ, నీకు అక్కర్లేని గడ్డిని, నువ్వు తాగని నీటిని తాగి నీకు ఇహమునందు పరమునందు పనికొచ్చేటటువంటి ఇన్నిటిని ఇస్తున్నటువంటి పరమ సాధుమూర్తి అయినటువంటి గోవుని బాధ పెడితే దాని అర్థం సాధువులకు జంతువులకు అంత మనకక్కర్లేనివి పుచ్చుకొని మనకి ఇహము పరము ఇన్నిటిని కల్పించగలిగినటువంటి అద్భుతమైన పదార్థములను ఇవ్వగలిగినటువంటి జంతువులను బాధ పెడితే నిష్కారణంగా ఈశ్వరుడు అంగీకరించడు. అందుకే రాజు ప్రధాన కర్తవ్యమేది అంటే అటువంటి జంతువుల జోలికి ఎవరెళ్ళారో వాళ్ళని భంజించాలని చెప్పారు భాగవతం. వాళ్ళని వెంటనే అలా బాధ పెట్టకుండా నిగ్రహించాలి. అలా చేయకపోతే, నేనంటలేదు, పోతన గారు అంటున్నారు భాగవతంలో, వ్యాసుల వారు చెప్పిన మాట చెప్తున్నారు, సాధువులకు జంతువులను బాధించెడి కలుల భంజింపని రాజాధము ఆయు ధనము స్వర్గము శ్రీ వీటిపోవు సిద్ధము తల్లి. అమ్మా, ఎప్పుడైనా సరే సాధువులైన జంతువుల్ని బాధ పెట్టేటటువంటి కలులను భంజింపనటువంటి పరిపాలకుడు ఎవరుంటాడో అటువంటి వాడి యొక్క ఆయుర్దాయము నశించిపోతుంది, అటువంటి వాడి యొక్క ఐశ్వర్యము పతనమైపోతుంది, అటువంటి వాడికి శరీరం పడిపోయిన తర్వాత ఊర్ధ్వలోకవాసం ఇవ్వరు. అందుకేనమ్మా లోకంలో దుష్టజన నిగ్రహంబును శిష్టజనానుగ్రహంబును నృపులకు స్రష్ట విధించెనని పురాణ ద్రష్టలు చెప్పెదరు, ఇది సత్యము తల్లి అంటాడు. ఒక రాజు ఏం చెయ్యాలి అంటే దుష్టులైనటువంటి వారిని భంజించాలి, సాధు పురుషులైనటువంటి వారిని రక్షించాలి. దుష్టులను భంజించి శిష్టులను రక్షించకపోతే ఆ రాజు రాజు అని పేరు తెచ్చుకోలేడు, ఆయన భగవంతుని చేత అనుగ్రహింపబడడు. అందుకే హింస అన్న మాటలో ప్రభువు దగ్గర నుంచి సామాన్యుడి వరకు కర్తవ్యతానిష్టతో చూసుకోవలసినటువంటి అవసరం ఉంటుంది. ఇది నేను చెయ్యాలా చేయకూడదా పరమ జాగ్రత్తగా చూడాలి. నిష్కారణంగా మాటలతో బాధ పెట్టడం అలవాటు చేసుకున్నాడు అనుకోండి, దానికి బాధ పెట్టడమే ప్రయోజనం తప్పించి అందులో ఏదో శాస్త్రం చెప్పడమో లేకపోతే ఏదో మంచి విషయాన్ని మాట్లాడడమో అది కాదు. కేవలం అవతల వారిని బాధ పెట్టడమే ప్రయోజనంగా బాధ పెట్టాడనుకోండి తన మాట చేత, అది పరమ ప్రమాదకరమైనటువంటి విషయం. అటువంటి పనులు చెయ్యకూడదు. చెయ్యకుండా ఎప్పుడూ కూడా వాక్కుని నిగ్రహించుకోవాలి. అందుకే ఆ వాక్కు మీద అటువంటి నిగ్రహ శక్తి లేనివాడు ఎవరుంటాడో, వాడి మాట వలన ఎంతమంది బాధపడతారో అటువంటి వారిని పరమేశ్వరుడు కూడా శిక్షిస్తాడు. మీరు అందుకే చూడండి, మనస్సుని బాధ పెట్టడానికి.